కాకినాడ జిల్లా ప్రత్తిపాడు హైస్కూల్ గ్రౌండ్లో ఘనంగా క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జిల్లా ఎస్పీ విక్రమ్ పాటిల్ ఆదేశాలతో మండల స్థాయి కబడ్డీ పోటీ నిర్వహించారు. ఈ పోటీలను ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ప్రారంభించారు. మరుగున పడుతున్న గ్రామీణ క్రీడలను సంక్రాంతి పండుగ పేరిట సాంప్రదాయాలను గుర్తు చేస్తూ నిర్వహించడం సంతోషంగా ఉందని చెప్పారు. క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Peddapuram DSP, Prathipadu circle inspector, Prathipadu SI, NDA శ్రేణులు పాల్గొన్నారు.
ఆ సాంప్రదాయం అన్నది ఇంకా కొనసాగుతుంది. రాబోయే కాలంలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మా ఇలాంటి విద్యార్థులను అయితేనే ప్రజలనైతే అందరినీ కూడా ప్రోత్సహించి ఇటువంటి సాంప్రదాయక పోటీల్ని, సాంప్రదాయ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడా పోటీల్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలా హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ప్రత్తిపాడు మండలం నుంచే 7 టీములు రావడం అన్నది నిజంగా వారందరూ ఈ క్రీడల్లో పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన వారందరినీ కూడా మరొక్కసారి మనం చప్పట్లతో అభినందించాలి. మన గ్రామ.